రిజిస్ట్రేషన్ చేయని రైతులు అందరూ కూడా మరొకసారి అక్కడికి వెళ్ళి చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. చేసుకున్న వాళ్ళు అవసరం లేదండి.
భాస్వరాన్ని కరిగించే జీవన ఎరువులు. ముందు ఆ, ఒక ఎకరానికి సరిపడే విత్తనాన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత యాభై గ్రాముల బెల్లంని యాభై గ్రాముల బెల్లంని లీటర్ నీళ్ళలో వేసి పానకం పట్టించుకోవాలి. పానకం పట్టించిన తర్వాత స- సరిపడా పిఎస్బి, పిఎస్బి అంటే ఆ, భాస్వరాన్ని కరిగించే జీవన ఎరువుని తగినంత ఈ పానకంలో వేసుకొని బె- పానకం చల్లరినాక పిఎస్బి అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి రెండు కలిపిన ద్రవణాన్ని మనం అనుకున్న విత్తనంలో వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి అరగంట సేపు దాన్ని ఎండలో కాకుండా నీడలో నా- ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మనం నేల లోపల నాటుకుంటే సరిపోతుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే డిఏపిని ఎస్ఎస్పి అమౌంట్ని కానీ మనం తక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట రిక్వైర్మెంట్ని. దీనివల్ల రూట్ గ్రోత్ అనేది మంచిగా వస్తుంది, క్రాప్ మంచిగా పండుతుంది, సీడ్ డెవలప్మెంట్ బాగుంటుంది, జర్మినేషన్కి ఎట్లాంటి ప్రాబ్లం రాదు, ఏ సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ఇది ఆర్గానిక్ అనమాట. దీని ఇది కెమి కెమికల్ ఫర్టిలైజర్ కాదు, ఆర్గానిక్ ఫర్టిలైజర్. దీనివల్ల విత్తనానికి ఎట్లాంటి ప్రాబ్లం రాదు.
Twenty five P H B sixty twenty five bajra.
చెప్ bajra. Okay.
ఇది bajra E B H three, ఇది పిహెచ్బి త్రీ.
Okay.
ఇది రాగి P R S thirty eight.
Okay.
ఇది కొర్ర P K S twenty two.
Okay.
ఇది ఆర్కా జేకే ఫార్టీ వన్.
ఓకే.
ఇది వైట్ రాగి P R S forty three. సామ అరిగా.